ఖమ్మం నుంచి విజయవాడ వచ్చాను. విజయవాడ నుంచి తెనాలి వచ్చాను. తెనాలి నుంచి బాబు వచ్చాడు, ఏలియా బాబు వచ్చాడు, నా ఆత్మీయ బిడ్డ ఏలియానా ఏలియా రైట్, నా ఆత్మీయ బిడ్డ పికప్ చేసుకున్నాడు. ఈరోజు వీరికి బ్యాప్టిజం ఇచ్చిన రోజు, వారి ఇంట్లో ప్రేయర్ ఉంది పదకొండో తారీఖు. దేవునికి మహిమ. ఈరోజు గృహ కూడిక ఉంది, అందుకే ప్రత్యేకంగా వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ప్రేయర్ అయిపోగానే మరలా గృహానికి వెళ్ళిపోతాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే బ్యాప్టిజంలు ఇస్తున్నారో, ఎవరైతే దేవుడు బిడ్డలుగా ఆత్మీయ అంటే ఆత్మీయ బిడ్డలకి ఆత్మీయులుగా ఉన్నారో వారందరికీ నేను చెప్పేదల్లా ఒకటే, మీ ఆత్మీయ బిడ్డలతో ఎప్పటికెప్పుడు వారిని వారికి ఫోన్ చేస్తూ, వారి కుటుంబాల విషయంలో ప్రతి విషయంలో ప్రార్థన చేస్తూ, వారికి ఏమైనా కలతలు, గొడవలు, ఇబ్బందులు, అడ్డంకులు ఏమైనా ఉండేటప్పుడు వారికి చక్కగా కౌన్సిలింగ్ ఇస్తూ వారికి సమాధానం పరుస్తూ ఉండాలి. చాలామంది సేవకులు బ్యాప్టిజం ఇస్తున్నారు, వదిలేస్తున్నారు చాలామంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయినా పర్లేదు. నేను చాలామందికి ఇచ్చాను బ్యాప్టిజం. మరి చాలామంది ఊర్లో ఉన్నారు, వాళ్ళ సంఘానికి వెళ్ళిపోమని చెప్తాను. కానీ కొంతమంది బిడ్డలు ఆత్మీయులతో చాలా దగ్గరగా ఉన్నారు. కొంతమంది బిడ్డలు, ఇదిగో మా ఆత్మీయ బిడ్డ లాంటి వారు చాలామంది ఉన్నారు. వారు ఎప్పటికెప్పుడు అర్ధరాత్రి ఫోన్లు చేసినా, ఎవరు చేసినా వెతుకుతాను ఫోన్ నేను. ఎప్పటికిప్పుడు వారిని దేవుని ప్రేమతో ప్రేమిస్తూ, వారికి హెచ్చరికలతో కూడుకున్న వాక్యాలు చెబుతూ, భార్యాభర్తలు అన్యోన్య సావాసంలో జాగ్రత్తగా ఉండండి, పిల్లల్ని జాగ్రత్తగా పెంచండి అని వారికి కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటా. మరి సేవకులు, చాలామంది సేవకులు, అందరినీ అంటలేదు, మరి మన ఆత్మీయ బిడ్డలతో మనం బాగా స్నేహం కలిగి ఉంటున్నామా? వారిని పట్టించుకుంటున్నామా? వారి కొరకు ఎప్పటికెప్పుడు వారి ఫోన్లు రిసీవ్ చేసుకొని వారికి ప్రార్థనలు చేస్తున్నామా? ఒకసారి మనం ఆలోచించుకుందాం. నేను చెప్పేది ఏంటంటే, ప్రతి సేవకుడు కూడా ఆత్మీయ బిడ్డలతో టచ్లో ఉంటే, పిల్లలు కూడా టచ్లో ఉంటే ఖచ్చితంగా వారు తప్పిపోరు. మనం డబ్బుకి సేవ చేయకూడదు. బిడ్డలు బాగుండాలనుకుంటే దేవుడు మనల్ని చూసి సంతోషపెడతాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పూర్తిగా చదువుకోండి. ఎందుకంటే ఐదు నుంచి పన్నెండు వచనాలు చాలా మంచి మాటలు ఉన్నాయి. సమాధానం పరిచేవారు ధన్యులు, వారు వారిది పరలోక రాజ్యం అన్నాడు దేవుడు. సేవకులుగా మనం వారికి సమాధానం పరుస్తూ, ప్రేమిస్తూ, వారికి ప్రార్థన చేస్తూ ఉండాలి. వారి కొరకు మనము నిత్యము కన్నీరు ప్రార్థన చేయాలి. సేవకుడిగా మన బాధ్యత. ఎంతమంది సేవకులు ఎంత యథార్థంగా బ్రతుకుతున్నారు?
ఇదిగో మా ఆత్మీయ బిడ్డ నిమ్మకాయ సోడా అంట, బ్రదర్ నిమ్మకాయ సోడా కొట్టిస్తున్నారు.
అవును.
నిమ్మ సోడా నీకు తాగు తాగు.
ఇంకోటి ఉందన్న.
ఇదిగో నిమ్మకాయ సోడా, నిమ్మకాయ సోడా తాగుతున్నాను. దేవునికి స్తోత్రం. బాగుంది, చాలా బాగుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆత్మీయ బిడ్డలతో చక్కగా సంతోషంగా ఉండండి. వారిని సంతోషంగా ముందుకు ఈ లోకంలో జాగ్రత్తగా ఉండి సంతోషంగా ముందుకు వెళ్ళండి. ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా, శ్రమలు వచ్చినా మీరు జాగ్రత్తగా మెలకువ కలిగి ప్రార్థన చేయండి అని వారిని దేవుళ్ళో ప్రోత్సహిస్తూ ముందుకు నడిపించాలి. ప్రతి సేవకుడు ఇలా ఉంటే ప్రతి ఆత్మీయ బిడ్డ బాగుంటాడు. కొంతమంది ఏడుస్తున్నారు, మా ఆత్మీయులు మా ఫోన్లు ఎత్తరండి, మాతో మాట్లాడరండి అని. అది ఎంతవరకు కరెక్ట్? దేవుడు పని చేస్తే సంపూర్ణమైన సేవ చేయాలి. God bless you all. Praise the Lord.